మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం చిన్న ముప్పారానికి చెందినటువంటి దర్శనం వెంకటయ్య ఇటీవల హైదరాబాద్ వెళ్లాడు. అక్కడ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ రేవంత్ సర్కార్ తీరుపై మండిపడ్డాడు. ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అనుచిత వ్యాఖ్యలు చేశాడన్న కారణంతో వృద్ధుడిపై హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. వృద్ధ దంపతులు అన్నం తింటూ ఉండగా మఫ్టీలో వచ్చినటువంటి పోలీసులు వెంకటయ్యను అరెస్ట్ చేశారు. దర్శనం వెంకటయ్య భార్య లక్ష్మి కన్నీరు పెట్టుకుంటూ నా భర్తకు ఆరోగ్యం బాలేదని, అతనికి ఏమైనా జరిగితే ప్రభుత్వానిదే బాధ్యత అని కన్నీరు పెట్టుకున్నారు.
మాది మైబాదు రెడ్డి కాంగ్రెస్. అప్పుడు ఆ అన్నలున్నప్పుడు కోసిరు కానీ ఆ అన్నలు కోయలే. ఎక్కడ
పింఛన్ పింఛన్ వస్తుందా నీకు?
ఆ పింఛను వస్తుంది, ఆ రెండు వేలు వస్తున్నాయి కేసీఆర్ ఇచ్చి.
ఎంత వస్తుంది? నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా.
ధాన్యం ఆయన ఉత్త మాటలు, ఆ ఉత్త మాటలు.
టమాటాలు అంటావా? ఇప్పుడు ఈడ పింఛను ఇట్లా బిచ్చం వేసినట్టు రెండు వేలు వేస్తుండు, నేను వచ్చాగానే నాలుగు వేలు వేస్తా అన్నాడు.
ఏ రెండు వేలు రేవంత్ రెడ్డి గారు
ముఖ్యమంత్రిని అట్లా తిట్టొద్దు.
అట్లా తిట్టొద్దంటే కడుపులో మస్తు పోలీసు వాళ్ళు లేకపోతే పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకుని వస్తారు. కాంగ్రెస్.
మేము తోటేర పోయి వచ్చినాం. వచ్చినాక నా భర్తకు అన్నం పెడతానా అన్నం పెడతానా అన్నం తింటాండు. ముగ్గురు వచ్చిండ్రు. ఒక ఆయన పోలీసు డ్రెస్ మీద ఉన్నాడు, ఇద్దరేమో తెల్ల బట్టలు వేసుకున్నారు. వచ్చి రావారా నువ్వు అట ఏమో అన్నవాట రేవంత్ రెడ్డిని రమ్మని తినటోని పల్లెవాడ గుంజి పెట్టి ఇటో రెక్క ఇటొక రెక్క పట్టుకొని తీసుకొని పోతారు. ఏంది ఎక్కడ తీసుకుపోతారు, ఏం సంగతి, మన నా ముసలోడు భోజనకుండా తీసుకుపోతారు ఎందుకు అని నేను అడిగినా కానీ నాకేం చెప్పలేదు. నా భర్తను తీసుకొని కార్లు వేసుకొని వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయినాక నేను ఏడ్చుకుంటా ఇంటికి వచ్చిన. నా భర్తకు బీపీ ఉన్నది, షుగర్ ఉన్నది, తలకాయ కిరాకు మెంటలు ఉన్నది. మీరు ఏదన్నా బాధ్యత అయితే సర్కారే పెట్టుకోవాలి, రేవంత్ రెడ్డి పెట్టుకోవాలి. నా భర్తను నా ఇంటికి తీసుకురాండ్రి, గదే నేను చెప్పేది.